నమస్కారం. Andhra Pradesh State Skill Development Corporation వారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వ- నిర్వహించుకుంటున్నటువంటి హెచ్ఆర్ కాన్క్లేవ్ కి వేదికను అలంకరించిన పెద్దలు జిల్లా కలెక్టర్ గారు స్వప్నిల్ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ గారు, ఏ- ఆ, విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు, జేసీ గారు ఫర్మాన్ గారు, అలాగే ప్రాజెక్ట్ కమిటీ వంశధార చైర్మన్ మన అరవల్ రవీంద్ర గారు, డిస్ట్రిక్ట్ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ మన మెండ దాసునాయుడు గారు, అలాగే వేదికను అలంకరించిన వాళ్ళు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆఫీసర్ మన సాయి కుమార్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి కంపెనీస్ తాలూకా రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముందు ఇలాంటి కార్యక్రమం జరిగిందో లేదో తెలియదు కానీ ఈరోజు మన ప్రభుత్వంలో మీ అందరికీ ప్రాధాన్యత ఇస్తూ మన ప్రాంతంలో స్కిల్స్ ని అలాగే ఎంప్లాయ్మెంట్ ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనే ఆలోచనతో పెట్టినటువంటి ఈ కార్యక్రమం నేను ఒక మంత్రిగా అటెండ్ అవడం నాకు చాలా ఆనందంగా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే దీనికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిది, మన ఏరియాలో ముఖ్యంగా మన జిల్లాలో పనిచేస్తున్నటువంటి ఇండస్ట్రీస్ కి ఎప్పటి నుంచో నేను ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ యొక్క ప్రాంతం మనం చూసుకుంటే మిగిలిన ప్రాంతాల కన్నా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నా అనేక కారణాల వల్ల ఇక్కడ చాలా కంపెనీలు రాలేకపోయాయి. కొన్ని కొన్ని సెజ్లు కానీ ఇండస్ట్రీ పార్క్స్ క్రియేట్ చేసిన దగ్గరికే వచ్చాయి కానీ న్యాచురల్ గా అంత ఇండస్ట్రియల్ గ్రోత్ మన శ్రీకాకుళం జిల్లాలో జరగలేదు. దానికి అనేక ఛాలెంజెస్ కూడా క్రమేపీ వస్తూనే ఉన్నాయి. కానీ అలాంటి ఛాలెంజెస్ ను కూడా ఎదుర్కొని కష్టపడి నిలబడి మన ప్రాంతంలో కంపెనీలు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది వ్యక్తులకి జీవనోపాధి కల్పిస్తున్నటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి కంపెనీలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. గతంలో ఎక్కడా ఒక్కసారి మీ అందరికీ కలిసే అవకాశం రాలేదు కాబట్టి ఈ రోజు మీరు అందరూ కూడా వచ్చారు. హార్ట్ఫుల్ గా మీ అందరికీ thanks తెలియజేస్తున్నాను. అలాగే రెండో విషయం, ఒక మంత్రిగా నేను ఈ ప్రోగ్రాంకి వచ్చానంటే మా తరపున కూడా ఈ రోజు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంత ప్రాధాన్యత అనేది మీకు కూడా తెలియజేయడానికి ఒక మినిస్టర్ గా నేను అటెండ్ అయ్యాను. శ్రీకాకుళం జిల్లాలో మేము ప్రజా దర్బారు పెట్టి ప్రజల్ని ఆహ్వానించి మీ సమస్యలు ఏంటో మాకు చెప్పండి, మేము పరిష్కరిస్తామని చెప్తే సుమారు వంద శాతంలో డెబ్బై శాతంకు పైగా ఇప్పటి వరకు కూడా ఎంప్లాయ్మెంట్ మీద ఈ రోజు మాకు అన్ని అర్జీలు కూడా వస్తున్నాయి. అది ఏ ఏజ్ లోనైనా అవ్వచ్చు, ఒక ఫ్రెష్ గా పాస్ అవుట్ అయినటువంటి వ్యక్తి అవ్వచ్చు, థర్టీ ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు, ఫార్టీ ఇయర్స్ కూడా కొంతమందిని మేము చూస్తుంది. నేనైనా సరే ఆ ఊరికి సంబంధించో లేకపోతే ఆ ప్రాంతానికి సంబంధించి ఏదైనా ఇష్యూ మాట్లాడతారంటే దానికంటే ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ గురించి ఈరోజు వస్తున్నాయి. అంటే మనకున్నటువంటి యువతరం ఏదైతే ఎక్కువ శాతం మన భారతదేశంలో ఉందని అనుకుంటున్నామో వాళ్ళకి ఇంకా ఎంప్లాయ్మెంట్ మనం సరైన రూపంలో అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద, నాయకత్వం మీద ఉంది. దాన్ని మరొకసారి మీతో కూడా కలిసి మిమ్మల్ని ఫోర్స్ చేయొచ్చు మేము.
మేము ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి మీరు ఫలానా వ్యక్తి వస్తున్నాడు, మీరు పనిచేయండి, మీరు పెట్టేసుకోండి, వాళ్ళని అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయండి అనే పద్ధతిలో మేము వెళ్ళొచ్చు. కానీ అది ఎంతకాలం లాంగ్ టర్మ్ అది సరైనటువంటి ప్లాన్ కాదు. మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అది ఎంచుకొని మన దగ్గర కష్టపడినటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైనటువంటి స్కిల్స్ ఇచ్చి మీకు ఉపయోగపడాలి. ఆ ఎవరైతే అక్కడ అపాయింట్మెంట్ తీసుకుంటున్నాడో వాళ్ళకి కూడా ఒక మంచి కెరియర్ పాత్ మనం అందించాలి. ఇవన్నీ కూడా జరగాలనంటే ఈ డిస్కషన్, ఇలాంటి మీటింగ్స్ మనందరికీ కూడా చాలా అవసరం. ఆ ఉద్దేశంతోనే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా పెట్టాం. కొంతమంది కంపెనీల తాలూకు ఒపీనియన్స్ కూడా ఈ రోజు తీసుకోవడం జరిగింది. మంచి సజెషన్స్ ఏదైతే గ్రౌండ్ లెవెల్లో రియాలిటీగా జెన్యున్ గా ఉన్నటువంటి కన్సర్న్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా దృష్టిలో పెట్టారు. మేము ఆ కన్సర్న్స్ అన్నింటినీ కూడా అడ్రస్ చేస్తూ భవిష్యత్తులో మా గవర్నమెంట్ తాలూకా యాక్టివిటీలో కూడా టాప్ ప్రయారిటీ మీద ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని రానున్న కాలంలో అడ్రస్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. అది కేవలం వన్ స్టెప్ అప్రోచ్ గా చేయలేము. ఈ రోజు మీరు ఏదో చెప్పారు గవర్నమెంట్ గా మేము రియాక్ట్ అయ్యి చేసినటువంటిది కాదు. ఇది ఎంత డెప్త్ లో మనం చేయాలనంటే కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి ఈ రోజు మాట్లాడుకున్నాం, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ గురించి మాట్లాడుకున్నాం. కొన్ని డిప్లొమా కెమికల్లో లేదు, దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. కెమికల్ డిప్లొమా చేసే పరిస్థితి మన శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేసుకోవాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కేవలం మీకు ఉద్యోగం వస్తుంది కాబట్టి ఉద్యోగం ఇచ్చే టైం కన్నా ఒక రెండు నెలల ముందు చేస్తే వచ్చేది కాదు. వాళ్ళకి స్కూల్ లెవెల్ నుంచే మనం ఇన్కల్కేట్ చేయాలి. సో మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ను కూడా ఇందులో కలుపుకొని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఇలా రకరకాల స్టేజెస్ లో మనకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో డిఫరెంట్ అప్రోచ్ మీద హోలిస్టిక్ గా మనం చేసినప్పుడే మీకు ఎప్పుడైతే జాబ్ కోసం వస్తున్నటువంటి వ్యక్తి మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏవైతే బాక్సెస్ పెట్టుకుంటారో అన్ని కూడా టిక్ చేసుకోవాలనంటే చాలా ఇన్డెప్త్ గా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మేం కానీ కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం తరపున కానీ చాలా లోతుగా ఈ విషయాలన్నీ కూడా చూసుకొని దానికి సరైనటువంటి మార్గం మన జిల్లాలో ఏర్పాటు చేయడానికి మా వంతుగా కృషి చేస్తామని కూడా ఇక్కడ విచ్చేసినటువంటి వారందరికీ తెలియజేస్తున్నాం. మీరు మాత్రం మీరు ఇచ్చేటటువంటి ఎంప్లాయ్మెంట్ లో ఎక్కువ శాతం మన శ్రీకాకుళం జిల్లాకి ఇచ్చినట్టుగా కేటాయించాలని మాత్రం రిక్వెస్ట్ మీ అందరికీ కూడా చేస్తున్నాను. చాలా వరకు మీరు తీసుకుంటే ప్రపంచంలోనే, దేశంలోనైతే ఎలానైనా ఉంది, ఎక్కడికి వెళ్ళినా సరే కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తుల్లో శ్రీకాకుళం జిల్లా వాళ్ళే ముందుంటున్నారు. అంటే ఎక్కడ చూసినా ఒక కన్స్ట్రక్షన్ కానీ, ఒక లేబర్ కానీ, లేకపోతే ఐటీఐ స్కిల్స్ కానీ, ఆ లెవెల్లో ఉన్నటువంటి ఏ జాబ్స్ అయినా సరే అధిక శాతం మన శ్రీకాకుళం జిల్లా నుంచే వెళ్ళినటువంటి వారు ఉన్నారు. అంటే ఇక్కడ సరైనటువంటి ఆపర్చునిటీస్ లేక కష్టపడాలన్నా బయట ప్రాంతానికి వెళ్ళి కష్టపడాలన్నా సరే వెనకాడకుండా అక్కడికి వెళ్ళి అలాంటి కష్టమైనటువంటి సందర్భాల్లో కూడా పనిచేసినటువంటి సంగతి మనకు తెలిసిందే.
చాలా లాయల్ గా ఉంటారు. ఇది మీ అందరికీ కూడా తెలిసిందే. ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి స్కిల్స్ లేకపోయినా కొన్ని దగ్గరలో మేము చూసాం, వాళ్ళకి ఇమీడియట్ గా అపాయింట్ చేసి మరి స్కిల్స్ నేర్పించి మరి పెట్టుకొని ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మన శ్రీకాకుళం జిల్లా నుంచి వెళ్ళిన వాళ్ళు ఒకే కంపెనీలో పనిచేసినటువంటి వారు ఉన్నారు. సో అంత గొప్ప వర్క్ ఫోర్స్ మన దగ్గర ఉన్నప్పుడు మనం లోకల్ గా ఎందుకు యూటిలైజ్ చేసుకోలేకపోతున్నామో ఒకసారి అందరం కూడా ఆలోచించుకోవాలి. దానికి ఏమైనా సరే ఇంకా డీప్ గా వెళ్ళినప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా మాకు కమ్యూనికేట్ చేయండి. ఎందుకంటే గతంలాగా ఉన్నటువంటి ప్రభుత్వం కాదు, ఇప్పుడు సీరియస్ గా అడ్రస్ చేసి మన జిల్లా తాలూకా మైండ్ సెట్ ని, కల్చర్ ని కూడా కొంచెం మార్చి ఈ యొక్క ఇండస్ట్రీ ప్యాటర్న్ లో కానీ బిజినెస్ స్ట్రక్చర్ లో కానీ.